హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు ఈ వీడియోలో స్కూల్కి వెళ్ళే పిల్లల యొక్క shirt బాయ్స్ దైనా సరే గర్ల్స్ దైనా సరే ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది చూద్దాము. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేశారంటే మీకు అస్సలు అర్థం కాదు. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఓపెనింగ్స్ అన్నవి అంటే కూర ఉంది కదా, కూర అన్నది మన వైపుగా పెట్టాలి. ఓపెనింగ్స్ ఉన్నది బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఓపెనింగ్స్ ఉన్న పార్ట్ ని మన వైపుగా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, సో ఓపెనింగ్స్ అన్నది మన వైపుగా ఉంది, ఫోల్డింగ్ అనేది మనకి ఆపోజిట్ సైడ్ లో ఉంది. సో ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఈ ఫోల్డింగ్ రెండు కూడా కరెక్ట్ గా ఒకదాని మీద ఒకటి ఉన్నట్టుగా చూసుకోవాలి. ఇలా చూసిన తర్వాత ఇప్పుడు కింద వైపున హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా స్ట్రైట్ గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. సో ఇలా డ్రా చేసాం కదా, ఇలా డ్రా చేసిన తర్వాత ఎలా అయితే డ్రా చేసామో దాని మీద ఫస్ట్ కట్ చేసుకోండి. హెచ్చు తగ్గులు లేకుండా నీట్ గా కటింగ్ అయితే చేసుకోండి. ఇలా నీట్ గా కట్ చేసాం కదా. ఇలా నీట్ గా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం shirt కి బటన్స్ కాజాస్ వేస్తాం కదా, బటన్లు అలాగే కాజాలు. వాటి కోసం అయితే ఇక్కడ కోరా పీస్ ఏదైతే మనం ఓపెనింగ్ ఉంచుకున్నామో అటు సైడ్ 1.5 ఇంచ్ కి ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్ గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మార్క్ చేసాం కదా, ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్స్ టచ్ అయ్యేటట్టుగా ఇలా స్ట్రైట్ గా లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనం కింద వైపున ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, దానికోసం కూడా ఇక్కడ ఒక 1.5 కి మార్క్ చేసుకున్నాను. సేమ్ ఇదే 1.5 ఇంచ్ ని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో స్ట్రైట్ గా లైన్ అనేది డ్రా చేశాను. ఇదేమో కింద వైపున ఫోల్డింగ్ కోసం, అలాగే ఇది సైడ్ ని కాజా పట్టి అది కుడతాం కదా, సో దానికోసం అనమాట. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ అయ్యాయి కదా, shirt హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. shirt హైట్ చెక్ చేయడం కోసం ఫ్రంట్ పార్ట్ లో చూడండి, shirt యొక్క ఫ్రంట్ పార్ట్ ఇది. ఫ్రంట్ పార్ట్ లో ఇక్కడ ఈ కాలర్ దగ్గర ఈ కోణం ఉంది కదా, కరెక్ట్ గా ఇక్కడ స్టిచ్ ఎక్కడైతే ఉందో అక్కడ నుండి స్టార్ట్ చేయాలి. టేప్ అయితే కరెక్ట్ గా ఇక్కడ పెట్టాలన్నమాట. ఇక్కడ స్టిచ్ ఎక్కడ ఉందో కరెక్ట్ గా జాయింట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ నుండి స్ట్రైట్ గా కొలుచుకుంటూ ఈ కింద వరకు కూడా సేమ్ అదే విధంగా కొలుచుకుంటూ రావాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా అయితే కరెక్ట్ గా పావు తక్కువ 19 ఇంచీలు అయితే వచ్చింది. సో పావు ఇంచు మీకు అర్థం అవ్వదు అన్నట్టుగా నేను 19 ఇంచీలకి అయితే చెప్తున్నాను. సో 19 ఇంచీలు వచ్చింది అనుకోండి. ఈ 19 ఇంచీలకి కస్టమర్ అయితే మనకు ఒక 3 ఇంచీలు అనేది యాడ్ చేయమన్నారు. 19కి 3 ఇంచీలు యాడ్ చేస్తే 22 ఇంచీలు కదా. సో ఇక్కడ నుండి 22 ఇంచీలు ఎక్కడైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ అయితే చేశాను. చూడండి, మీ అందరికీ అర్థమవుతుంది కదా. కింద ఇక్కడ మనం ఫోల్డింగ్ కి ఒక మార్కింగ్ అన్నది చేసాం కదా, ఆ మార్కింగ్ వరకు కూడా మనం ఈ 22 ఇంచెస్ అనేది మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ 22 ఇంచెస్ వరకు కూడా మార్క్ అనేది చేసాం. ఇలా మార్క్ చేసాం కదా. ఇప్పుడు ఈ లైన్ ఈ పై వరకు కూడా డ్రా చేసుకోవాలి. సో ఇలా డ్రా చేశాను కదా. ఇలా డ్రా చేసిన తర్వాత ఇది shirt ఓకే ఇప్పుడు జారిపోదు అనమాట.
సో ఇక్కడ నేను 22 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అలాగే పై వైపున హాఫ్ ఇంచు ఖర్చు కోసం అనమాట మార్క్ చేస్తున్నాను. లేదంటే సరిపోతుందండి, ఇందాక మనం పావు ఇంచు కలుపుకున్నాం కదా, సో అందుకోసమని నేను ఇప్పుడు ఖర్చు కోసం ఏమీ మార్క్ చేయట్లేదు. లేదంటే పై వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఖర్చు కోసం మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అన్నది డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్లో మనం 3 ఇంచెస్ డౌన్ తీసుకోవాలి, ఫ్రంట్ నెక్ డౌన్ కోసం. అండ్ ఇక్కడ మనం నెక్ షోల్డర్ కలిపి ఎంత తీసుకుంటామంటే బ్యాక్ పార్ట్లో చెక్ చేసుకోవాలి. ఇక్కడ రెండు షోల్డర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ చెక్ చేసుకోవాలన్నమాట షోల్డర్ ఎంత ఉందో అన్నది. సో ఒక సైడ్ జాయింట్ వైపు నుండి ఇంకొక సైడ్ హ్యాండ్ జాయింట్ వరకు కూడా ఎంత ఉందో చెక్ చేస్తున్నాను. ఇక్కడ నాకు 13 ఇంచీలు అయితే వచ్చింది. సో మనం ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు అయితే తీసుకోవాలి కదా, ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అయితే తీసుకోవాలి. మొత్తం మీద 14 ఇంచీలు అనమాట. సో 14 ఇంచీలు కాబట్టి 14లో సగం 7 ఇంచీలకి అయితే నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. అండ్ అలానే చిన్నపిల్లలు అనుకోండి 2 ఇంచీలు అలా పెట్టుకోవచ్చు, కొంచెం పెద్ద పిల్లలు అయితే 2.25 2.5 అలా తీసుకుంటాము. ఇక్కడ నేనైతే 2.5 ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. సేమ్ ఇక్కడ కూడా అంతే. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇలా బాక్స్లో అయితే డ్రా చేశాను. మరి ఇక్కడ రౌండ్ షేప్ ఇవ్వాలి కదా, మనం బ్లౌజులకి వాటికి ఇచ్చినట్టు కాకుండా జస్ట్ నార్మల్గా ఇలా హ్యాండ్తో రౌండ్ తిప్పుకున్నా సరిపోతుంది. లేదు మేము అలా రౌండ్ తిప్పలేము అనుకుంటే కరువు స్కేల్ ఉంటుంది కదా, సో ఇక్కడ కరువు స్కేల్తో జస్ట్ లైట్గా షేప్ ఇచ్చినట్టు తీసుకున్నా సరిపోతుంది. చూసారు కదా, అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూసారా, ఇక్కడ ఇలా రౌండ్గా షేప్ అయితే ఇచ్చేసాను. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ మనం 7 ఇంచీలు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మరీ మనం 7 ఇంచీలు డౌన్ తీసుకునే అవసరం లేదు. ఒక 6.5 ఇంచీలు లేదంటే 6 ఇంచీలు తీసుకున్నా సరిపోతుంది. చిన్నపిల్లలదే కాబట్టి సరిపోతుందిలేండి. మీకు మరీ అంత డౌట్గా ఉంటే ఇది ఏదైతే ఉందో ఆది shirt ఇది పెట్టి ఇలా మెజర్ చేసుకున్నా మనకి తెలిసిపోతుంది. చూసారా, మనకి ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. ఇంకా మనం తీసుకున్నది ఈ shirt మీద కొంచెం తక్కువే అయినా సరే పర్లేదు, మనం టోటల్ షోల్డర్ మీద సగం తీసుకున్నాం కదా ఖర్చుతో కలిపి సరిపోతుంది. సో ఈ డౌన్ అన్నది 6 ఇంచీలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇలా 6 ఇంచీలు తీసుకున్నాం కదా, స్ట్రైట్ గా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇటు సైడ్, సో ఇప్పుడు చూడండి నార్మల్ గా మనం షర్ట్స్ కుట్టేటప్పుడు ఏంటంటే ఇటు సైడ్ షోల్డర్ వైపు ఉంది కదా, మనం హ్యాండ్ ఎటువైపు అయితే జాయిన్ చేస్తామో అటు సైడ్ షోల్డర్ దగ్గర నుండి ఒక 1 ఇంచ్ డౌన్ కి అయితే మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఒక 1 ఇంచ్ అనేది డౌన్ కి మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్ నుండి ఈ షోల్డర్ పార్ట్ కి క్రాస్ గా ఇలా స్కేల్ పెట్టి ఇక్కడ లైన్ అన్నది డ్రా చేసుకోవాలన్నమాట. షర్ట్స్ కి ఇలానే డ్రా చేయాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనకి shirt యొక్క లూజ్ ఎంతో తెలుసుకోవాలి. shirt యొక్క లూజ్ తెలుసుకోవడం కోసం shirt బ్యాక్ పార్ట్ లో ఇలా కిందన ఒకవైపు సైడ్ జాయింట్ నుండి మరొక వైపు సైడ్ జాయింట్ వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా 15 ఇంచీలు అయితే వచ్చింది. సో 15 ఇంచీలో సగం 7.5. చూసారా, 15 ఇంచీల్లో సగం 7.5 ఇంచీలు. సో ఈ 7.5 ఇంచీల్ని ఇక్కడ ఒక మార్కింగ్ అన్నది చేస్తున్నాను, ఇక్కడ ఒక మార్కింగ్ చేస్తున్నాను. అండ్ అలానే ఈ కింద వైపున కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ చేశాను కదా, ఇప్పుడు స్కేల్తో స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేస్తున్నాను. ఇలా డ్రా చేసుకున్నాం కదా. షర్ట్లకి ఎప్పుడు కూడా మనం ఎక్కువగా ఖర్చులు అయితే ఇవ్వకూడదు. సో ఇక్కడ మనం ఎంత అయితే పెట్టామో దానికన్నా ఒక ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ముప్పావు ఇంచ్ అంటే ఒకటి కన్నా తక్కువ అనమాట. పావు ఇంచ్ తక్కువ 1 ఇంచ్కి నేను ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇది మీకు చెక్స్ shirt కాబట్టి నేను మార్కింగ్ చేసేది అంత డార్క్గా అయితే ఏం కనబడట్లేదు, బట్ లైట్గా కనిపిస్తుంది కదా. ఇలాంటి చెక్స్ షర్ట్స్ వచ్చేటప్పుడు అనేది మార్కింగ్ అంతగా కనబడదు. బట్ ఏదేమైనా నేను చెప్పేది క్లియర్ గానే అర్థమవుతుంది అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం అవ్వకపోతే కమెంట్స్లో అడగొచ్చు. సో ఇప్పుడు చూసారా, ముప్పావు ఇంచ్కి ఇలా లైన్ అనేది డ్రా చేశాను. మరి ఇక్కడ మనకి కరువు షేప్ అన్నది రావాలి. సో కరువు షేప్ రావడం కోసం ఇలా జస్ట్ మనం ఎక్కువ లోతు కాకుండా నార్మల్గా ఇచ్చుకుంటే సరిపోతుంది. సో అందుకోసం బ్లౌజుల్లో మనం ఇస్తాం కదా, అంత హెవీగా ఏమీ అవసరం లేదు. జస్ట్ ఇలా కరువు తీసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే ఇలా స్కేల్ పెట్టుకున్నా సరే మనకి షేప్ అన్నది నీట్గా వస్తుంది, ప్రాబ్లం ఏమీ ఉండదు. కాకపోతే జస్ట్ ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం ఇలా లోపల వైపుకి వస్తుంది. చూసారు కదా, ఇది ఫ్రంట్ సైడ్ మార్కింగ్ అయితే. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఎలా మార్కింగ్ చేసామో మార్కింగ్ మీదుగా కట్ చేయడమే. ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్గా నేను చెప్పేటట్టు అయితే కట్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ మనం ఊక్సులకి, సారీ ఊక్సులను వచ్చేస్తుంది, కాజాలకి అలాగే బటన్స్కి కోసం ఉంచాం కదా, ఆ పీస్ని అయితే ఇలా స్ట్రైట్గా ఉంచుతున్నాను నెక్ పార్ట్ దగ్గర. ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు మనకి చాలా ఈజీగా ఉంటుంది అలా ఉంచుకోవడం కోసం. ఇప్పుడు నెక్ రౌండ్ అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకుంటూ ఇప్పుడు మళ్ళీ డౌన్కి అయితే కట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా మన పిల్లలకి మనమే కటింగ్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. దీని యొక్క స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. మొత్తం అంతా కూడా ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. సో చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత, ఇప్పుడు ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. చూసారా, ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ పిన్స్ అయినా పెట్టేసుకోండి, లేదంటే ఇలా ఉంచుకున్నా పర్లేదు. కొత్త వారైతే మ్యాక్సిమం ఇలా పెట్టుకొని ఇలా ఒక 2 పిన్నిస్లు అయితే పెట్టేసుకోండి. ఇక్కడ మీకు అర్థం అవ్వడం కోసం ఇక్కడ మిషన్ నీడిల్స్ అయితే గుచ్చుతున్నాను. సేమ్ ఇదే విధంగా ఈ కిందన ఒక నీడిల్ అయితే పెడుతున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు సులభంగా ఉంటుంది.
చూసారా, ఇది కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా కట్ చేస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట మనకి. సో బ్యాక్ పార్ట్ కూడా కట్ చేయాలి కదా, మనం మొత్తం అంతా కూడా క్లాత్ అంతా ఎలా పడితే అలా పెట్టి కటింగ్ చేయకూడదు, ఎందుకంటే ఇందులోనే మనం కాలర్ కట్ చేయాలి. అలాగే బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాల్సి ఉంటుంది. హ్యాండ్స్ ఇవన్నీ ఈ క్లాత్ లోనే కటింగ్ చేసుకోవాలి. అందుకోసం మనం ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ గా కట్ చేయకుండా ఫ్రంట్ పార్ట్ ఎక్కడైతే కట్ చేసామో దానికి ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్ గా మనకి తెలిసిపోతుంది కదా ఫ్రంట్ పార్ట్ పెడితే ఎంత క్లాత్ సరిపోతుందో అన్నది. సో అంతవరకు కూడా ఇలా చెక్ చేసుకోండి ఒకసారి. చూసారా, నేను పెట్టుకున్న క్లాత్ అయితే ఇక్కడ నాకు ఎగ్జాక్ట్ గా సరిపోయింది. ఒక్క కొంచెం చిన్నది క్రాస్ అయినప్పటికీ కూడా మాక్సిమం సరిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే కింద వైపున నాకు కరెక్ట్ గానే ఉంది, హెచ్చు తగ్గులు లాంటివి ఏమీ లేవు. సో సైడ్ అయితే ఇలా లైన్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ షేప్ కూడా ఇచ్చేస్తున్నాను. ఇలా హ్యాండ్ షేప్ అంతా ఇచ్చిన తర్వాత ఇక్కడ పై వైపున చూడండి, ఈ క్రాస్ గా వచ్చింది కదా లైను, చూస్తున్నారా? ఇక్కడ క్రాస్ గా వచ్చింది కదా లైన్. ఈ లైన్ మీద ఏమి కూడా మనం షేప్ అనేది ఇవ్వకూడదు, జస్ట్ ఇలా స్ట్రైట్ గా లైన్ డ్రా చేసుకోవడమే. ఇక్కడ నెక్ షేప్ కానీ లేదంటే హ్యాండ్ ఇక్కడ షోల్డర్ షేప్, నెక్ షేప్ ఇలాంటివి ఏమి కూడా ఇవ్వకూడదు. జస్ట్ ఇలా ఒక లైన్ అన్నది డ్రా చేసుకోవడమే. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ అయితే తీసేస్తున్నాను ఇక్కడ నుంచి. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. మీరు కొత్తగా కనుక కటింగ్ చేస్తున్నట్లయితే క్లాత్ని అస్సలు కదపకండి, ఎందుకంటే క్లాత్ని కదిపారంటే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది, జారిపోయే ఛాన్సెస్ ఉంది. నాకు ఇక్కడ మిషన్ మీద మీ అందరికీ అర్థం అవ్వడం కోసం చెప్తున్నాను కానీ క్లాత్ జారిపోతూనే ఉంది. సో చూసారు కదా, ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ అనేది చేస్తాను. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ రెండు కూడా కట్ చేయడం అయ్యింది. సో ఇప్పుడు ఏం చేయాలంటే, సో ఇక్కడ చూడండి, నేను ఇక్కడ హాఫ్గా ఫోల్డ్ చేశాను క్లాత్ని. ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసిన తర్వాత దీని యొక్క హైట్ నేను 4 ఇంచెస్ అలా పెడుతున్నాను. 4 ఇంచెస్ పెట్టుకోవచ్చు, లేదంటే 5 ఇంచెస్ ఇలా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను కరెక్ట్గా 4.5 ఇంచెస్ అయితే పెడుతున్నాను. కొంచెం చిన్న పిల్లలు అనుకోండి 4 ఇంచెస్ అలా పెట్టుకోండి, లేదా కొంచెం పెద్ద పిల్లలు అయితే 5 ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు. లేదా మీడియంలో అయితే నేను ఇక్కడ 5th class పాపదైతే కటింగ్ చేస్తున్నాను. సో దాన్ని బట్టి మీరు పెద్ద సైజు చిన్న సైజు చూసుకొని దాన్ని బట్టి చేసుకోండి, సరిపోతుంది. సో ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసాం కదా, హాఫ్గా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ని పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఎగ్జాక్ట్గా మనకి షేప్ కోసం. సో కింద షేప్ ఇవ్వనవసరం లేదు, ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసాం కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్లో షేప్ ఇచ్చున్నాం కదా, ఆ ఫ్రంట్ పార్ట్ని అయితే ఇక్కడ పెట్టుకోవాలి.
సో చూడండి, ఇక్కడ ఈ రెండు పార్ట్లు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకోండి. కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ పైన ఈ లైన్ టచ్ అయ్యేటట్టుగా అండ్ ఈ సైడ్ని ఈ లైన్ టచ్ అయ్యేటట్టుగా ఈ షోల్డర్ పార్ట్ వచ్చినట్టుగా చూసుకొని ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను నేను ఇక్కడ. అండ్ నెక్ కోసం కూడా ఇలా ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇక్కడ నాకు లైన్ కొంచెం బాగా రాలేదు, అందుకోసమని నేను స్కేల్తో మళ్ళీ ఇంకొకసారి లైన్ అయితే డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇది మనకి బ్యాక్ సైడ్ నెక్ కాబట్టి ఒక 1.5 ఇంచ్ లేదంటే 1 ఇంచ్ పెట్టుకున్నా సరిపోతుంది. నేను ఇక్కడ కరెక్ట్గా 1 ఇంచ్కి అయితే మార్క్ చేశాను. ఇలా 1 ఇంచ్కి మార్క్ చేసిన తర్వాత ఇలా ఒక బాక్స్లో అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం కర్వ్ షేప్ అయితే ఇచ్చుకోవాలి. సో జస్ట్ ఇలా హ్యాండ్తో అయితే డ్రా చేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడం. సో ఇలా కట్ చేసాం కదా, ఇలా కట్ చేసిన తర్వాత ఇదైతే ఇంకా హ్యాండ్స్కి ఉండాలి కాబట్టి మనకి ఇప్పుడు ఇంకొక క్లాత్ని అయితే తీసుకున్నాను నేను. అంటే ఇంకొక యూనిఫామ్ కుట్టిన దాంట్లో క్లాత్ ఉంది, సో అందుకోసమని ఇది యూజ్ చేస్తున్నాను. దీనికన్నా మనం కొంచెం ఎక్స్ట్రా ఉన్నట్టుగా మొత్తం అంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. చుట్టూ కూడా ఇలా ఎక్స్ట్రా ఉన్నట్టుగా చూసుకొని మొత్తం అంతా నీట్గా కటింగ్ అయితే చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ కోసం అయితే క్లాత్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ రెండు హ్యాండ్స్ని కూడా ఒకేసారి కట్ చేయడం అవుతుంది అలా డబుల్ ఫోల్డింగ్ చేయడం వల్ల. సో ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇక్కడ నేను యాక్చువల్గా కుడుతుంది గర్ల్స్ the shirt అనమాట. వాళ్ళదైతే పాకెట్కి shirt కి పాకెట్ ఏమీ లేదు. సో నేను కూడా ఇక్కడ shirt కి పాకెట్ అయితే పెట్టడం లేదు. స్కర్ట్ కి ఎలాగ పెడతాం కదా, కావాలనుకుంటే పెట్టుకోవచ్చు. సో అది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానండి. కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేస్తాను ఫస్ట్. అండ్ మనకి హైట్ కోసం అంటే ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, దానికోసం ఒక 1.5 ఇంచ్కి మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు మార్క్ చేశాం కదా, ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేశాను. ఇప్పుడు shirt యొక్క హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. సో ఈ shirt యొక్క హ్యాండ్ హైట్ చెక్ చేయడం కోసం చూడండి, కరెక్ట్గా ఇక్కడ నుంచి ఇంతవరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ 6.5 ఇంచీలు అయితే ఉంది. సో నేను కింద వైపున 1.5 ఇంచ్ వదిలాను కదా, మనకి ఈ shirtకి అయితే 1.5 అవసరం లేదు, ఎందుకంటే కింద నీ పట్టి వచ్చింది కదా, కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు ఉంటే సరిపోతుంది ఖర్చు కోసం. సో అందుకోసం ఇక్కడ 1 ఇంచ్కి అయితే మళ్ళీ మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే మామూలుగా ఫోల్డింగ్ ఏమో అనుకున్నాను, అందుకోసమని 1.5 తీసుకున్నాను. బట్ ఇక్కడ పట్టి వచ్చింది కదా, సేమ్ అదే విధంగా స్టిచ్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ 7 ఇంచెస్ అయితే వచ్చింది. సో ఎగ్జాక్ట్గా నేను కింద ఆల్రెడీ తీసుకున్నాను కదా ఖర్చు కోసం 7 ఇంచులకి అయితే మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అన్నది డ్రా చేసేస్తున్నాను. ఇలా డ్రా చేశాం కదా, ఇక్కడ 1 ఇంచ్కి మనం లీవ్ చేసుకున్నాం కదా ఖర్చు కోసం, అక్కడ కూడా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క లూజ్ ఎంత ఉందో, కింద వైపున లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ 5.5 ఇంచీలు అయితే వచ్చింది. సో 5.5 ఇంచీలకి ఒక మార్కింగ్ అనేది చేశాను. అండ్ అలానే ఎక్స్ట్రా ఖర్చు కోసం 1 ఇంచు. మనకి షర్ట్లకి అయితే ఎక్కువగా ఖర్చులు అన్నవి ఉంచకూడదు. ఇప్పుడు చూడండి, ఇక్కడ డౌన్ ఎంత తీసుకోవాలన్నది చాలా మందికి కన్ఫ్యూజ్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఎలా పెట్టేసుకున్నారంటే మనకి దీనికి డౌన్ ఎంత వచ్చిందో అన్నది తెలిసిపోతుంది. సో నేను కూడా ఇక్కడ అదే మెథడ్ ఫాలో అవుతుంది. దీనికన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకున్నామంటే సరిపోతుంది. అండ్ అలానే ఇక్కడ మనకి లూజ్ కూడా తెలిసిపోతుంది. సో ఇంకా లూజ్ డౌట్ ఉంది అనుకుంటే మనం ఇలా ఈ హ్యాండ్ని ఇలా స్ట్రైట్గా పెట్టుకొని ఇలా చూడండి, ఫోల్డింగ్ నుండి ఇటు సైడ్గా ఎంత ఉందో 6 ఇంచెస్ వచ్చింది కదా. ఇక్కడ shirt లో కూడా ఇలా చెక్ చేసుకోండి. ఈ మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పెట్టి చెక్ చేసుకున్నారంటే కరెక్ట్గా 6 ఇంచెల దగ్గరికి వచ్చిందో లేదో అనేది తెలుస్తుంది. సో మనకి ఈ హ్యాండ్ లైన్ అనేది ఇక్కడికి రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ వరకు కూడా ఈ లైన్ అనేది కలిపేసుకోవాలి. హ్యాండ్కి ఎప్పుడు కూడా మనం కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే మంచిది. సో అందుకోసమనే నేను ఇక్కడ 1 ఇంచ్ మార్క్ చేశాను కదా, దానికన్నా కూడా ఈ చివరికి ఎంత అయితే ఉందో అంతా కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం బ్లౌజులకి వాటికి సరిపోకపోయినా సరే మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని కుట్టుకోవచ్చు. బట్ ఈ షర్ట్ల విషయానికి వచ్చేసరికి మనం జాయిన్ చేసామంటే అస్సలు బాగోదన్నమాట. అందుకోసమని కొంచెం క్లాత్ ఎక్స్ట్రా అయినా పర్లేదు కానీ తక్కువ అవ్వకుండా చూసుకోండి. ఇప్పుడు హ్యాండ్ అంతా కూడా ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసేస్తున్నాను. ఇంకా కాలర్ అది అయితే మనం shirt అంతా కుట్టిన తర్వాత ఆ shirt ని చూసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది స్టిచ్చింగ్ వీడియోలో అయితే మీకు క్లియర్గా చెప్తాను. ఇది చూడండి, ఇప్పుడు మనకి shirt యొక్క బ్యాక్ పార్ట్, అలానే ఇది shirt యొక్క ఫ్రంట్ పార్ట్. చూసారు కదా, ఇది ఫోల్డ్ చేసి ఉంచానా, ఇది shirt యొక్క ఫ్రంట్ పార్ట్. అండ్ అలానే ఇవి హ్యాండ్స్, ఇవి మనకి బ్యాక్ పార్ట్లో వస్తాయి. మీ అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. మిగతావన్నీ కూడా అంటే కాలర్ అది స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.